హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో మీకు పూర్ణం బూరెలు రెసిపీ చూపిస్తాను. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మార్నింగ్ నుంచి రొటీన్ లాగ్ అయితే చూసేసేయండి. ఇక్కడ ఇడ్లీ పిండి వేశాను. రాగి ఇడ్లీకి పిండి రుబ్బి పెట్టాను. యాక్చువల్గా అయితే ఇది నేను వీడియో తీయలేదండి, అంటే నార్మల్గా నేను నానబెట్టేసి రుబ్బేశాను. కాకపోతే ఈ వీడియో షేర్ చేశాను సండే రోజు. ఆ రోజు కొంతమంది అడిగారు, ఎలా చేసావు భార్గవి రెసిపీ పెట్టు, చూపించు అని అడిగారు. మా కజిన్ కూడా నాకు ఫోన్ చేసి మరీ అడిగింది, భార్గవి చూడ్డానికి బాగుంది ఎలా చేసావు అని కూడా అడిగింది. తప్పకుండా రెసిపీ అయితే నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తానండి. అంటే మళ్ళీ నానబెడతాను, అప్పుడు మీకు చూపిస్తాను. ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చాయి. పిల్లలు కూడా కొంచెం మారం చేస్తారు కదా తినడానికి, 1-2 సార్లు మనం నెమ్మదిగా అలవాటు చేసేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఫస్ట్ దీని కలర్ చూసే మనకి తినబుద్ధి కాదండి, కొంచెం కలర్ అలా ఉండడం వల్ల తినడానికి ఇష్టంగా ఉండదు. అంటే సామెత ఉంది కదా, కళ్ళకింపుగా ఉంటే నోటికి రుచిగా ఉంటుంది అని, ఆ మాటే గుర్తొస్తూ ఉంటుంది. కొంచెం మా పిల్లలు ఇప్పుడు కొద్దిగా అంటే టేస్ట్లు అన్నీ కూడా ఏ ఫుడ్ ఏంటి అని తెలుస్తుంది కాబట్టి కొంచెం తింటున్నారు. నేనేంటంటే చిన్నప్పటి నుంచి రాగి జావ అలవాటు చేశాను కాబట్టి సో వాళ్ళకి ఇది తినాలమ్మా మంచిది అని చెప్తే తర్వాత తింటారు. ఇవాళ కూడా అలాగే జరిగింది. నేనైతే ఫస్ట్ టైం చేశాను రాగి ఇడ్లీ అనేది, చాలా బాగా కుదిరింది. ఇంకా దాని కాంబినేషన్గా కొబ్బరి పుట్నాలు పచ్చడి చేశాను. పచ్చడి కొంచెం కారంగా స్పైసీగా చేసుకుంటే ఇట్లాంటి వాటికి ఏంటంటే కొంచెం తినాలనిపిస్తుంది. సో అలా నేను ప్లాన్ చేసుకొని బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి ఇడ్లీను అలాగే కారంగా కొబ్బరి పుట్నాలు వేసి పచ్చడి చేసి పెట్టాను. వాళ్ళకైతే బాగా నచ్చింది, ఇష్టంగానే తిన్నారు. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా బాగా వచ్చిందండి. తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో ఎలా చేశాను అనేది షేర్ చేస్తాను. మా జీవన్ ఫేవరెట్ ప్లేట్ ఇది. ఇందులో చట్నీ వేసుకొని అక్కడ సాంబార్ వేసుకోవాలి అంటే నేను మర్చిపోయి అలా వేసుకున్నాను అని చెప్పనని అంటున్నాడు. ఇప్పుడు ఆ చట్నీ అంతా తినకపో చెప్తా నీ సంగతి అని అన్నాను. అంటే నవ్వాడు. అంటే పడేస్తే వేస్ట్ అయిపోతుంది కదండి, నాకు అలా ఇష్టం ఉండదు. ఎంత కావాలో అంతే వేసుకొని తినాలి. వాడిని అదే అరిచాను, నీకెప్పుడు ఈ అలవాటు మానుకోవు నువ్వు అని చెప్పి. ముందు ఇంత వేసేసుకుంటాడు, మళ్ళీ తినడు, కొంచెం తిని మిగిలిందంతా అక్కడ పడేస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత వచ్చేసి ఉదయము రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చాము. అబ్బా ఎంత రేట్లు ఉన్నాయో అండి కూరగాయలు, చాలా కాస్ట్ ఉన్నాయి ఈ ట్రిప్ మాత్రము. ఇంకా కొంచెం తగ్గాలి రేట్లు అయితేను. అన్నీ 80లు అలా ఉంటున్నాయి, 60లు అలాగా. ఈ కాసిన్ని కూరలు చిక్కుడుకాయలు, బెండకాయలు, కీరా దోసకాయ, క్యారెట్, బీట్రూట్, ఆలు, 2 బీరకాయలు, ఇవన్నీ కలిపి 400 అయ్యాయండి. అన్నీ అరకిలో కిలో రేటుని బట్టి తీసుకొచ్చుకుంటాము. చాలా రేట్ ఎక్కువగా ఉన్నాయి అని అనిపించింది. సో ఇంకా అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కూరలన్నీ తీసి బ్యాగ్స్లలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత ఇంకా పూర్ణం బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నానండి. మనకు ఎన్ని బూరెలు అయితే కావాలో అంత క్వాంటిటీకి మనం వేసుకోవచ్చు. నాకు తెలిసిన ఐడియా మట్టుకి నేను షేర్ చేస్తాను. మనం ఒక చిన్న టీ గ్లాస్ పోసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న బూరెలు అయితే ఖచ్చితంగా 25 బూరెలు అవుతాయి చిన్న చిన్నవి చేసుకుంటే. లేదు ఓ మోస్తారుగా కొంచెం పెద్ద బూరెల్లాగా చేసుకున్నామంటే ఒక 15, 18 వరకు అలా అవుతాయి చిన్న టీ గ్లాస్తో అయితే. 20 అనుకోండి, అటు ఇటుగా 20 బూరెలు అవుతాయి చిన్న టీ గ్లాస్కి. దాన్ని బట్టి మనం కొలత తీసుకొని ఎంత క్వాంటిటీ కావాలో అంత పప్పు తీసుకోవాలండి. శుభ్రంగా కడిగేసేసి కుక్కర్లో వేసి జస్ట్ పప్పు మునిగేంత వరకు మాత్రమే నీళ్లు పోయాలి. మీరు ఇందాక చూసారు కదా, జస్ట్ పప్పు మునిగేంత వరకు మాత్రమే పప్పు పైకి కొంచెం వాటర్ వచ్చేలాగా నీళ్లు పోసి మన కుక్కర్ కెపాసిటీని బట్టి 2 విజిల్స్ లేదా 3 విజిల్స్ తెప్పిస్తే చాలు. చూస్తున్నారు కదా, అసలు వాటర్ ఏమీ లేవు, జస్ట్ కొన్ని ఉన్నాయి అంతే వాటరు. నేను 3 విజిల్స్ తెప్పించాను, మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ పెట్టాను. సో పప్పు అయితే ఈ విధంగా పొడి పొడిలాడుతూ వచ్చింది మనకి. మనం పోసిన వాటర్ కరెక్ట్గా మెజర్మెంట్ సరిపోతుందండి. జస్ట్ పప్పు మునిగేంత వరకు మాత్రమే నీళ్లు పోసుకోవాలి. చూసారా, పప్పు నొక్కి చూస్తే కూడా ఉడికింది, బద్దగా ఉడికిపోయింది, కానీ మరీ మెత్తగా ఉడకలేదు, పలుగ్గా బాగా పర్ఫెక్ట్గా మనకి ఎంత అయితే ఉడకాలో అంత ఉడికిపోయింది. సో ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒక చిల్లుల పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఆ మిగిలిన కొంచెం వాటర్ ఏదైనా ఉంటే అదంతా కూడా పోయేలాగా మనం చిల్లుల బుట్టలో వేసుకొని మొత్తం వడగట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు, అసలు ఎక్కువ వాటర్ కూడా వేస్ట్గా పోదు. చాలామంది ఏం చేస్తారంటే ఇలా ఉడికించిన వాటర్ కొంచెం ఎక్కువగా ఉంటే దాంతో చారు పెట్టుకుంటూ ఉంటారు. ఈ మెథడ్లో చేస్తే ఏంటంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు కూడా ఏంటంటే బూరె చీరిపోవడం కానీ అట్లా రాదు. నేను మీకు కరెక్ట్గా చూపిస్తాను నేను ఎప్పుడు ఫాలో అయ్యే మెథడ్ని. చూడండి, ఇక్కడ వాటర్ చూసారా, అసలు ఎక్కువ ఏమీ వేస్ట్ అవ్వలేదు వాటర్ అనేది. సో ఇప్పుడు ఇదంతా మరి వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారనిద్దాం దీన్ని. ఈ విధంగా మధ్య మధ్యలో స్పూన్తో కానీ గెరటితో కానీ కాస్త కలుపుతూ ఉన్నామంటే కొంచెం ఆ పొగలు పొగలుగా ఉండే వేడంతా కాస్త తగ్గాలి. కొద్దిగా వేడి తగ్గిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఒక 4-5 ఇలాచీలు, నేనైతే పెద్ద గ్లాస్ పోసాను కాబట్టి ఒక 5-6 ఇలాచీలు వేసాను. వేసి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది మనకి ఎలా తయారవుతుందంటే శనగపిండిలాగా వస్తుంది. కరెక్ట్గా మనకి పొడి శనగపిండి ఏ విధంగా అయితే ఉంటుందో అలా వస్తుంది. మరీ అంత డ్రైగా కాకుండా కొంచెం తడి తడిగా ఉన్న శనగపిండిలాగా వస్తుంది. బాగా మెత్తగా పౌడర్ చేసుకోండి, కొంచెం బరగ్గా వస్తుంది లాస్ట్ మనకి, మరి అంత మెత్తగా అయితే రాదు. ఈ విధంగా మనకి వీడియోలో చూస్తున్నారు కదా, బాగా పొడి పొడిలాడుతూ శనగపిండిలాగా తయారైపోతుంది. ఇలాచీ కూడా ఇందులోనే వేసి గ్రైండ్ చేసేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకొని జస్ట్ ఒక స్పూన్ అంత శనగపిండిని ఉంచేసాను, అంటే శనగపప్పు గ్రైండ్ చేసిన దాన్ని ఉంచేసాను. అందులోనే నేను ఉదయమే పప్పు నానపోసానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది. మినప్పప్పు ఒక గ్లాసుకి 2 గ్లాసులు బియ్యం పోసాను. పోసి ఉదయమే కడిగి నానబెట్టేశాను. కనీసం ఒక 3 గంటలు నానితే సరిపోతుంది. సో ఈ నానబెట్టిన మినప్పప్పుని ఆ ఒక్క స్పూను శనగపప్పు ఉన్న పిండిలో వేసేసి మిక్సీలోనే మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసేసాను. ఇంక నేను ఇందులో ఏమీ యాడ్ చేయలేదండి. జస్ట్ ఒక గ్లాసు మినప్పప్పు, 2 గ్లాసులు బియ్యం 3 అవర్స్ నానబెట్టేసేసి ఆ కొంచెం అదే మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేశాను. మీరు గ్రైండర్లో వేసుకునేలా ఉంటే మీరు ఈ శనగపప్పు అది ఏమీ వేయకుండా నార్మల్గా బియ్యము మినపప్పు నానబెట్టిన దాన్ని గ్రైండర్లో వేసి మెత్తగా దోసపిండిలాగా గ్రైండ్ చేసేసుకోండి. ఆ దానికి కూడా బూరె చీరకుండా మనం ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. సో ఈలోపు పిండి రెడీ అయిపోయింది. పూర్ణంకి శనగపప్పు కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాము, అది పక్కన పెట్టేశాను. ఆల్రెడీ రైస్ వండేసాను పులిహార కోసము, అది చల్లారి పెట్టేశాను. ఇంకా పులిహార పోపు అయితే వేస్తున్నానండి. నేను ఎప్పుడు పులిహార చేసినా ఎక్కువగా అందులో ఏమీ యాడ్ చేయను. చాలా వరకు చాలామంది అందులో పొడి చేసి వేస్తూ ఉంటారు. నేను ఎప్పుడో కానీ ఆ పొడి అయితే చేసి వెయ్యనండి. జస్ట్ ఒక్కటే ఒక్కటి పదార్థం, ఒక్క ఇంగ్రీడియంట్ మాత్రమే అందులో యాడ్ చేస్తే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది పులిహార అనేది. అదేంటంటే మెంతిపిండి. మనం పోపు వేయించేసేసుకొని పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు ఆ పోపు వేగేటప్పుడు మనం చేసుకునే పులిహార క్వాంటిటీని బట్టి అది చిన్న స్పూనా, పెద్ద స్పూనా, హాఫ్ స్పూన్ పొడి అనేది మీరు చేసే క్వాంటిటీని బట్టి డిసైడ్ చేసుకోండి. మెంతి పొడి అనేది ఎక్కువైపోతే మళ్ళీ చేదు వస్తుంది. సో మీరు చేసే పులిహార క్వాంటిటీని బట్టి అందులో ఒక హాఫ్ స్పూన్ కానీ 1 స్పూన్ కానీ మెంతులు గ్రైండ్ చేసిన పౌడరు, ఇందులో ఎలాగో వేగుతుంది కాబట్టి పచ్చి మెంతులైనా మీరు గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు. ఆ మెంతి పొడిని ఇందులో వేసేసి నూనెలో వేయించేసేయాలి ఆ పోపుతో పాటు. తర్వాత ఎండుమిరపకాయలు, ఇంగువ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఫైనల్గా పోపు వేయించేశాక కొంచెం క్వాంటిటీలోనే పులిహోర చేసేలా ఉంటే నేను ఈ పోపులోనే చింతపండు గుజ్జు కూడా వేసేసి ఉడికిచ్చేస్తాను. త్వరగా అయిపోతుంది, కలపడం కూడా ఈజీగా ఉంటుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయాలి, ప్రసాదం కోసం గుళ్ళోకి పంపించాలి, అట్లా చేయాలన్నప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా విడిగా ఉడికి పెడతాను. ఇంట్లోకి నార్మల్గా ఒక గ్లాసు అర గ్లాసు చేసుకునేటప్పుడు రెండు కలిపి వేసేస్తాను, త్వరగా అయిపోతుంది, కొంచెం క్వాంటిటీనే కాబట్టి అని. సో ఇప్పుడు మీకు చూపించాలి కాబట్టి విడిగా ఉడకబెట్టేస్తున్నాను. మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ చింతపండు పులుసు, కొద్దిగా పసుపు, రుచికి సరిపోయేంతగా ఉప్పు, చిన్న బెల్లం ముక్క వేసేసి ఆ చింతపండు పులుసును కూడా ఉడకబెట్టాలి. అదంతా కొంచెం చిక్కబడాలి పులుసు అనేది. అది బాగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ అన్నం వండి పెట్టుకున్నాం కదా, ఆ అన్నంలోకి ఈ పులిహోర పోపు అలాగే ఆ చింతపండు గుజ్జు వేసేసి మొత్తం అన్నం అంతా కూడా కలిపేసుకోవాలి. వేడిగా ఉంది, అందుకే నేను ఫస్ట్ గరిటెతో కలుపుతున్నాను. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు చేత్తో కలిపేసామంటే మొత్తం పర్ఫెక్ట్గా కరెక్ట్గా అదేంటో పులిహోర అంటే చేత్తో కలిపితేనే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం కదా. సో అందుకని లేదు మాకు చేత్తో కలపడం ఇష్టం లేదు అంటే మొత్తం ఇలా గరిటెతోనే మనం చక్కగా కలిపేసుకోవచ్చు. ఇంతేనండి, పులిహోరలో ఇంకా ఏమీ వేయవసరం లేదు, జస్ట్ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ మెంతులు పొడి చేసి పెట్టుకొని అది పోపులో వేసామంటే అసలు చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. చాలామంది జీలకర్ర కూడా యాడ్ చేస్తారు. ఒకసారి జీలకర్ర వేయకుండా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పులుపు పదార్థాలకి అన్నిటికీ జీలకర్ర అనేది బాగుండదు. సో ఇంకా పులిహోర అయితే నేను ఎప్పుడు చేసుకునే రెసిపీ షేర్ చేశాను కదా, ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా తర్వాత బూరెల దగ్గరకు వచ్చేసాము. ఒక గ్లాసు శనగపప్పుకి 2 గ్లాసుల బెల్లం తీసుకోవాలి. బెల్లం నేను దంచేసానండి. దంచిన తర్వాత కొలుచుకుంటున్నాను. ఇక్కడ కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కాబట్టి బెల్లం అనేది కరెక్ట్గా కొలుచుకొని తీసుకున్నాం మనం. ఒక్కొక్కసారి మనకి ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అందుకు మనం వేసే నీళ్ళని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. జస్ట్ పావు గ్లాస్ అంటే పావు గ్లాసు వాటర్ పోస్తే సరిపోతుంది. అంటే ఒక గ్లాసు శనగపప్పుకి 2 గ్లాసుల బెల్లము, పావు గ్లాసుల నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టేశాను. అది కాగేలోపు ఇంకొక బౌల్లో ఒక్క స్పూను మైదా పిండి తీసుకున్నాను. అది వేసేసి కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మైదా పిండిని బాగా కలుపుకోవాలి. ఎంత సాఫ్ట్గా వస్తుంది కదా మైదా పిండి, అలా ఉండలు లేకుండా అసలు చక్కగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు బెల్లం కరిగిపోతుంది. మనం వేసిన కొంచెం వాటర్కి ఆల్రెడీ బెల్లం హీట్ అయ్యే కొద్దీ పాకం వచ్చేస్తుంది కాబట్టి అదంతా కరిగిపోతుంది. ఒకసారి మనం ఆ ఉండలు అనేది లేకుండా చెక్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని, ఇంకా ఇప్పుడు ఇందులో చిన్న చిన్నవి చెరుకువి పీచులు వస్తాయి కదా, అలాంటివి ఏమీ లేకుండా అక్కడక్కడ మనకి తెలియకుండానే ఇసుక లాంటిది తగులుతూ ఉంటుంది. సో అలా అంతా ఉంటే తినేటప్పుడు మజాగా ఉండదు కాబట్టి ఒక్కసారి ఫిల్టర్ చేసేసుకుందాము. కరిగిపోయిన బెల్లం అంతా కూడా ఇంకొక గిన్నెలోకి, అంటే కొంచెం దలసరి గిన్నె పెట్టుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ కరిగిన బెల్లం అంతా ఫిల్టర్ చేసేయండి. ఏది ఊరికే పడేయడానికి మనసు ఒప్పదండి, అందుకే ఆ కుక్కర్లో చివర్లో కొంచెం నీళ్లు పోసి అవి కూడా ఇలా చేసి పోసాను. వీడియోలో చూసుకుంటే నాకు నాకే నవ్వొచ్చింది, మరి ఎంతలాగానా అని చెప్పనని. తర్వాత వచ్చేసి ఇంకా ఇది స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదా వడగట్టిన బెల్లం వాటర్ని, అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ శనగపిండి ఉంది కదా అది వేసేయాలి. వేసేసి ఇంకా మనం స్టవ్ని సిమ్లోనే ఉంచేసి అడుగు మాడిపోకుండా బాగా కలిపేస్తూ ఉండాలండి. ఈ కొలతతోటి మీరు చేశారంటే బూరెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అంటే పూర్ణం చాలా నీట్గా ఉండొచ్చేస్తుంది మనకి, ఎక్కడ మనకి పల్చగా అయ్యే ఛాన్సే ఉండదు. తర్వాత చివరగా ఇందులో నెయ్యి, మన ఇష్టం, మనకి ఎంత కావాలో అంత పోసేసుకోవచ్చు నెయ్యి ఇప్పుడే.
తినేటప్పుడు కూడా చాలామంది వేసుకుంటూ ఉంటారు కదా. నేనైతే మా పిల్లలు అలా పోసుకొని తినరు కాబట్టి నేను ఈ పూర్ణంలోనే నెయ్యి ఎక్కువగా వేసేస్తూ ఉంటాను. సో అందుకని ఇంకా నెయ్యి బాగానే వేసాను, ఎక్కువగా వేసి ఒక 5-6 స్పూన్లు వేసేసి బాగా కలిపేసానండి. స్టవ్ సిమ్లోనే పెట్టి అడుగు మాడిపోకుండా కలుపుతున్నాను. వీడియోలో చూసారు కదా ఎంత బాగా చిక్కబడిపోయిందో పూర్ణము. పూర్ణం అయితే సేమ్ ఇదే కొలతండి, బొబ్బట్లకి చేసుకోవాలన్నా సరే మనం సేమ్ ఇదే మెథడ్లో ఇదే విధంగా పూర్ణం తయారు చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా చిక్కపడిపోయిందో. ఇంక ఇప్పుడు దీన్ని దింపేసి పక్కన పెడితే కొంచెం సేపు చల్లారుతుంది, ఇంకా గట్టిపడుతుంది అప్పుడు. తర్వాత వచ్చేసి ఇంకా ఆయిల్ పెట్టుకుందాము బూరెలు వేయించుకోవడానికి. నేను ఎప్పుడు కూడా ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిలే యూస్ చేస్తాను వంటకి. అందులోనూ డీప్ ఫ్రైస్కి కూడా నేను ఎక్కువగా ఇదే ఆయిలే యూస్ చేస్తానండి. చాలా లైట్ వెయిట్ అని అంటారు కదా, ఎప్పటి నుంచో ఇదే వాడుతున్నాము. మీరు కొంతమంది కామెంట్లలో కూడా అడుగుతూ ఉంటారు, భార్గవి నువ్వు ఏం ఆయిల్ యూస్ చేస్తావు వంటకి అని. ఫ్రీడమ్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిలే యూస్ చేస్తున్నాను. తర్వాత ఆయిల్ వేడెక్కేలోపు పిండి కలుపుకుందాము. మినప్పప్పు బియ్యము నానబెట్టి గ్రైండ్ చేసుకున్న పిండి అండి ఇది. మనం ఎక్కువ పల్చగా గ్రైండ్ చేసుకోకూడదు, రుబ్బుకునేటప్పుడే కాస్త గట్టిగా రుబ్బుకున్నామంటే. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే కొద్దిగా పిండి అనేది పల్చగా అవుతుంది. అందుకే మనం గ్రైండ్ చేసినప్పుడే కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి, పిండి అనేది పల్చగా ఉండకూడదు. ఇదిగోండి నూనె కాగాక ఫస్ట్ ఒక చిన్న ముక్క అగ్నిహోత్రంకి వేస్తాను నేను. ఏ ఐటెం చేసినా సరే అది నూనెలో వేసిన వెంటనే చూసారా ఎలా పైకి వచ్చేసిందో, పిండి అనేది పర్ఫెక్ట్గా తయారైంది. మనకి పిండి సోడా వేయడం కానీ నానబెట్టడం కానీ ఇలా అంతా ఏమీ చేయలేదు, జస్ట్ అప్పటికప్పుడే రుబ్బేసి వేసుకోవచ్చు. ముఖ్యంగా మనం అమ్మవారి పూజలు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా పూర్ణం బూరెలు చేసి పెడుతూ ఉంటాము. చాలా రకాల ప్రసాదాలు చేస్తూ ఉంటారు చాలామంది, 9 రకాలని 5 రకాలని ఇలాగా. అంత అవసరం లేదండి. నార్మల్గా మనం అన్నపరమాన్నము, పులిహార, బూరెలు ఇలా చాలా చేస్తూ ఉంటాం కదా. ముఖ్యంగా బూరెలు అయితే ఖచ్చితంగా వేస్తారు. అంటే పూర్ణంతో చేసింది అమ్మవారికి చాలా ప్రీతి అని అంటారు. సో బూరెలు అయితే కంపల్సరీ వేసుకుంటారు. ఇక మనం తయారు చేసి పెట్టుకున్న పూర్ణంని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకొని ఈ దోశ పిండిలాగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో ముంచేసి ఒకసారి రౌండ్గా ఇలా మనం చేత్తో తీసుకొని బూరె అనేది నెమ్మదిగా నూనెలో జారవేయాలి. మొదటిసారి చేసేలా ఉంటే కొంచెం కష్టమే అనిపిస్తుందండి. ఫస్ట్ సారే పర్ఫెక్ట్గా అయితే రాదు ఎవరికైనా సరే. కొంచెం చెయ్యగా చెయ్యగా చెయ్యి తిరుగుతుంది, మనకి బాగా కుదురుతుంది కూడా చేయడము. అయితే ఫస్ట్ సారి చేసుకునే వాళ్ళకి కూడా కొంచెం కూడా కంగారు పడకుండా చేసుకోవడానికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి మైదా పిండి కలిపి పెట్టుకున్నాం కదా మనం, దాన్ని ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న దోశ పిండిలో కలిపేయాలి. ఎక్కువ కాదు, జస్ట్ కొద్దిపాటి పిండే మనం కలిపాము, ఇదే సరిపోతుంది. ఈ మైదా వల్ల ఏంటంటే మనం బూరె నూనెలో పిండిలో ముంచి నూనెలో వేసినప్పుడు ఎక్కడైనా చిల్లు పడింది అనుకోండి, ఆ మైదా పిండి ఉండడం వల్ల ఆ పూర్ణం అనేది బయటికి వచ్చేయకుండా నూనె అంతా పాడవ్వకుండా మనకి అంటే సేఫ్గా ఉంటుంది. బూరె నూనెలో వేగినంతసేపు నూనె అంతా కూడా పాడవకుండా ఉంటుంది. ఈ మైదా పిండి టిప్ మాత్రం చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. అలాగే ఇప్పుడు మనం ఇలా బూరె వేసాను, ఈ చెయ్యికి కాస్త పిండి ఉంది, అదే చేత్తోటి ఇక్కడ ఉండ చేస్తున్నాను నేను, పూర్ణం ఉండ. ఇలా చేసినప్పుడు ఇదిగోండి కొంచెం తెల్ల తెల్లగా అంతా కూడా పిండి పట్టింది కదా దానికి. సో దానివల్ల కూడా మనం నూనెలో వేసిన వెంటనే ఆ లోపల ఫస్ట్ ఉన్న తెల్లగా అంటిన పిండి అనేది ప్రొటెక్ట్ చేస్తుంది, ఆ పూర్ణం అనేది బయటికి వచ్చేసేయకుండా. ఇది నేను గమనించాను నేను. సో ఈ మెథడ్లో మనం కనుక పూర్ణాలు చేసుకుంటే నూనె అస్సలు పాడవదండి. కొంతమందికి ఏంటంటే బూరె వేయాలంటే చాలా భయపడతారు. ఇంట్లో వాళ్ళందరికీ ఏమో తినాలంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ చేయాలంటేనేమో అది చీరిపోయి నూనె అంతా పాడైపోతుంది, ఆ బయటకు వచ్చిన పూర్ణం అంతా మాడిపోతుంది, బూరెలంతా కలర్ చేంజ్ అయిపోతాయి అని సో ఇలా అంతా ఆలోచిస్తూ ఉంటారు కదా. ఈ చిన్న టిప్ ఫాలో అయ్యామంటే మనం ఎంచక్కా బూరెలు ఎన్ని కావాలంటే అన్ని, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినొచ్చు. అప్పుడప్పుడు ఇంట్లో దోసపిండి రుబ్బి పెట్టుకున్నప్పుడు కూడా ఈ విధంగా పూర్ణం తయారు చేసేసుకొని మనం చక్కగా బూరెలు అయితే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం బజ్జం పడినట్టుగా అంటే బూరె చీరినట్టుగా అనిపించినా మనం ఆ మైదా కలపడం వల్ల అది కవర్ అయిపోతుంది. అలాగే ముందు మనం చేత్తో అంటే దోసపిండి చేత్తోటే మనం ఉండ నొక్కాం కదా, సో అది కూడా ఏంటంటే లోపల అది ఉబ్బి ఆ దోసపిండి కూడా పొంగి మనకి పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. సో ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్కౌట్ అయిందండి. వీడియో చూస్తున్న వాళ్ళలో ఫస్ట్ టైం ఎవరైనా బూరెలు చేసుకోవాలి అనుకుంటే ఏమాత్రం కంగారు పడొద్దు, భయపడొద్దు. కొద్ది కొద్ది క్వాంటిటీలోనే చేయడం అనేది స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా నేర్చేసుకుంటారు. చేయగా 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 చేయి తిరుగుతుంది, సూపర్గా చేసేస్తారు మీరు వంట. సో మీ అందరికీ ఇవాళ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నేను చేసిన నా స్టైల్లో సింపుల్గా చేసుకున్న టేస్టీ పులిహార, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు, ఈ రెండు టిప్స్ ఫాలో అయ్యి మీరు చక్కగా వంట చేసి మీ ఇంట్లో వాళ్ళందరినీ మెప్పించండి. అలాగే ఆ వరలక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం మనందరి మీద ఉండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఆయిల్ కూడా మీకు చూపిస్తున్నాను. నేను మొత్తం బూరెలు వేసేసాను, ఏమాత్రం ఒక్క బూరె కూడా చీలకుండా నూనె కూడా అంత నీట్గా ఉంది చూసారా. ఈ టిప్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you. Bye bye.